హలో భూపాలపల్లి సింగరేణి పీపుల్, మళ్ళొచ్చిన. నా వైఫ్ కి బీఈడీ ప్రాక్టికల్స్ రికార్డ్ రాస్తాంది. నాతో పాటు మా మైన్ మీద పనిచేసే ఫ్రెండ్ కార్తిక్ వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చిర్రు. నేమ్ రివీల్ సంబంధించినటువంటి ఈ వీడియో చూపించిర్రు. మెయిన్ బాయ్ నాకు సేమ్ నా కూతురి నేమ్ రివీల్ కూడా ఇట్నే కావాలి అని చెప్పి అన్నాడు. మన మీద నమ్మకంతో వచ్చినప్పుడు మనం ఊరుకుంటామా? Let us start. 5 mm sun board తీసుకున్నా, దాన్ని హార్ట్ షేప్లో కట్ చేసిన, థర్మకోల్ బాల్స్ ఆగడానికి 2.5 ఇంచులతోని మళ్ళీ సన్ బోర్డ్ కట్ చేసి బార్డర్లో అతికిచ్చేసిన. పాప పేరుతోని విజువల్ రెడీ చేశాను. కాకపోతే అది ఫోటో పేపర్తో అతికిచ్చిన లోపల నాకు అంత సాటిస్ఫై అనిపించలే. మళ్ళీ పాప ఫోటోతో పేరు పెద్దగా వచ్చేటట్టు చూసి వినైల్ ప్రింట్ తీసి దాన్ని సన్ బోర్డ్ మీద అతికిచ్చేసిన. అతికిచ్చినాక మనం ఊరుకుంటామా? కార్తిక్ చూపించిన వీడియోలో ఓన్లీ థర్మకోల్ షీట్స్ మాత్రమే కిందికి వచ్చి పేరు రివీల్ అవుతుంది. అది ఒకసారి పెట్టుకోవచ్చు. కాకపోతే నేనేం చేసిన అంటే దానికి మల్టిపుల్ కలర్ లైట్స్ యాడ్ చేసిన. ఇగో చూడండి ఎంత బాగుందో. మన పనితనం మీద మన నమ్మకం ఉంచుకొని ఇంత దూరం వచ్చి మనల్ని కలిసినప్పుడు మనం ఇచ్చే అవుట్పుట్ వాళ్ళకి 100% వర్త్ అని అనిపించాలి. నా భార్య పిల్లలు వీళ్ళు లేకపోతే నేను చేయలేకపోదు. ఈ లైటింగ్ ఐడియా, సన్ బోర్డ్ తో పేస్టింగ్ చేయడం, నేమ్ పెద్ద పప్పా అని చెప్పడం నా కూతురు ఎక్కువ చెప్పింది. నా భార్య లైటింగ్ అరేంజ్మెంట్ చేసి పెట్టింది. పైన కవర్ ఆగుతుందా ఆగదా మెజర్మెంట్ చూసుకొని పెట్టేసిన. ఇంకా next thermocol colour bubbles full గా నింపేయడమే. థర్మకోల్ బబుల్ ప్యాక్ పట్టుకొచ్చినాం. రపా రపా చింపింగ్స్, పరా పరా పోయింగ్స్. నా బిడ్డ అస్సలే ఆగుతలేదు. పప్పా క్రియేటివ్గా వీడియో తీయమని. మళ్ళా మనం ఊరుకుంటామా? బరాబర్ క్రియేటివిటీ అంటే క్రియేటివిటీ. చూసుకోరి, ఇదే ఆ బొక్కలో క్రియేటివిటీ. బాగుందా? తెచ్చిన ప్యాకెట్లలో అన్ని పర్ర పర్ర చింపేస్తారు, సప్ప సప్ప పోస్తారు. బీఈడీ రికార్డ్ రాయంటే నా భార్య చూడు ఏం చేస్తుందో. ఆ బబుల్స్ అన్ని కవర్లు అన్ని చెప్తుంది, అలా పోతుంది. అగో పెళ్ళప్పుడు ఆడుకోలే కదా, ఇప్పుడు మళ్ళీ ఆడుకుందాం పట్టు అంటుంది. నా బిడ్డ నాకు ఆల్వేస్ సపోర్ట్. తలకాయ కొట్టుకుంటాను చూడు, నీ ఇంకా చిన్న పిల్లవే మమ్మీ అని. ఎట్ లాస్ట్ ఫైనల్గా నింపేసినాం. మొత్తం 18 ప్యాకెట్లు పట్టినాయి. పైన ట్రాన్స్పరెంట్ షీట్ పెట్టేసి దాని ఎడ్జెస్కి మొత్తం డిజైన్తో వచ్చేసిన బార్డర్ వేసాను. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. అది నేను చెప్పడం కాదు, చూసిన కార్తీక్ చెప్పాలి, వీడియో చూస్తున్న మీరు చెప్పాలి బాగా వచ్చిందా రాలేదా అని. ఈ రకంగా చేసారు ఫస్ట్ టైం, నాకైతే అవుట్పుట్ బాగా వచ్చింది. ఈ రకమైనటువంటి నేమ్ రివీల్స్ కానీ మ్యారేజ్ సంబంధించినటువంటి ఏమైనా ఇట్లా రివీల్ చేయాలనుకుంటే కనుక నేను భూపాలపల్లిలోనే ఉంటా, ప్లీజ్ కాంటాక్ట్. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.